సార్, మేము చక్కటి సమన్వయంతో వెళ్తున్నాం. మీ చంద్రబాబు నాయుడు గారు, మీ తండ్రి గారు, మీ యొక్క ఆలోచనలతో ఈ జిల్లాలో కూటమికి సంబంధించి సమన్వయంతో కూడా చక్కగా వెళ్తున్నాం. మరి రాబోయేటువంటి రోజుల్లో ఈ విధంగా మనం కలిసి పనిచేయాలా. కేంద్రం నుంచి పెద్ద ఎత్తున సహకారం ఇవాళ రాష్ట్రానికి అందుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా సంతృప్తిగా ఉన్నారు. కూటమి చక్కటి సమన్వయంతో పనిచేస్తుంది. ఇదే అనేక సంవత్సరాలు రాబోయే సంవత్సరంలో మనం పనిచేయాలా. ఈ సమన్వయం కనుక దెబ్బతిన్నట్లయితే మనం కోల్పోయి పదవులు కానీ రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది. ఎవరైతే గతంలో ఉన్నటువంటి సైకో ఉన్నాడో మళ్ళీ వాడు అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అవకాశం, ఆ సైకో ఈ రాష్ట్రంలో అధికారంలోకి మళ్ళీ రాకూడదు అంటే ఆ బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ, ఇవాళ ఈ జిల్లా యొక్క అదృష్టం ఇవాళ లోకేష్ గారికి చెప్తా ఉన్నా. సార్, నిత్యం ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తులే ఇవాళ ఈ జిల్లాలో శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. ప్రతి శాసనసభ్యుడు కూడా ఇవాళ ప్రజల్లో కలిసి మమేకమై కలిసి పనిచేసేటటువంటి శాసనసభ్యులు ఇవాళ ఈ జిల్లా నుండి ఎన్నికయ్యారు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఈ జిల్లా అభివృద్ధిలో మీ వంతు సహకారం మాకు ఎప్పుడూ ఉండాలని ఈ సభాపూర్వకంగా కోరుతూ ఉన్నా. ఇంకా నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మీ అందరికీ తెలుసు, నేను భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి కార్యకర్తను. భూపతిరాజు శ్రీనివాస వర్మ అంటే ఈ ప్రాంతంలో ఎవరికీ తెలియనటువంటి పరిస్థితి, కేవలం బీజేపీ వర్మగా మాత్రమే మీ అందరికీ నేను సుపరిచితుడిని. మా పార్టీలో కానివ్వండి, ప్రజల్లో కానివ్వండి, నా పూర్తి పేరు చాలా తక్కువ మందికి తెలుసు. ఆ విధంగా కన్నా కార్యకర్త నుండి ఎదిగితే నేను పొత్తుల్లో భాగంగా నర్సాపురం పార్లమెంటు అభ్యర్థిగా, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేసినప్పుడు కొన్ని ఇబ్బందులు మీ అందరికీ తెలుసు. శ్రీనివాస వర్మ సామాన్యుడు కాబట్టి ఎన్నికలను ఏ విధంగా ఎదుర్కొంటాడు అనేటువంటి ఒక ఆలోచన, ఒక ప్రచారం జరిగినప్పుడు నేను వారి తండ్రి గారు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని కలిసి చెప్పా. ఆ విషయం ఆయన మీటింగ్లో కూడా చెప్పారు. సార్, నేను సామాన్యుడినే కానీ నాకు మినిమం ఎలక్షన్ సంబంధించి ఏదైతే రిక్వైర్మెంట్స్ ఉంటాయో అవి మీట్ అవడానికి నాకు కొంత శక్తి ఉంది, నాకు వ్యాపారాలు ఉన్నాయి. కానీ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో పార్లమెంట్ సభ్యుడిగా మరింత భారం ఉంటుందన్నప్పుడు వారి తండ్రి గారు నాతో చెప్పారు, లేదు డబ్బు ఆధారం కాదు, మీలాంటి వ్యక్తులు ఫీల్డ్లో పనిచేసినటువంటి కార్యకర్తలు ప్రజాప్రతినిధిగా ఎన్నిక కావాలి, అని నాకు భరోసా ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నా పార్టీ నాయకత్వం ఏదుందో భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఒక కార్యకర్తను గుర్తించి అభ్యర్థిగా నిర్ణయించినప్పుడు నాకు పెద్దగా ఇబ్బంది కలగకుండా నా పార్టీలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకత్వం, కేంద్రంలో ఉన్నటువంటి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కలిసి ఆలోచన చేసి 7 శాసనసభ అభ్యర్థులను కూడా సమన్వయపరిచి శ్రీనివాస వర్మ ఎట్టి పరిస్థితుల్లో గెలవాలా అనేటువంటి ఒక ఆలోచనని ముందు పెట్టినటువంటి వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. మీరందరూ ఆ విధంగా పెద్ద ఎత్తున గెలిపించారు. నేను చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని ఎప్పుడు కలవలే. ఒక నిమిషం సమయం తీసుకుంటాను రఘు గారు, కంగారు పడద్దు మీరు. అంటే ఏంటంటే నేను డిఫరెంట్ పార్టీ నుంచి ఉన్నాను రిప్రజెంటేటివ్గా. నా అనుభవాలు కొన్ని అందరికీ తెలియాలి కాబట్టి నేను షేర్ చేసుకుంటాను. ఎందుకంటే లోకేష్ గారు ఎక్కువ సమయం ఇవ్వాలి, నాకు అవగాహన ఉంది. కానీ ఒక తెలుగుదేశం పార్టీ నుంచి మాట్లాడేటువంటి శాసనసభ్యులు, నాయకుల కన్నా భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా, కూటమికి చెందినటువంటి వ్యక్తిగా నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి నేను మాట్లాడుతా ఉన్నాను. ఆ తర్వాత మంత్రిని అయ్యాను. మా పార్టీ భారతీయ జనతా పార్టీ. అంతకితం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఒకటి రెండు విషయాల్లో ఈ ప్రాంతం వచ్చినప్పుడు, లేకపోతే హైదరాబాద్లో ఏదో సమస్యల మీద రిప్రజెంటేషన్స్కి ఇవ్వడానికి కలిసినటువంటి వ్యక్తిని. అంత సానుకూలమైనటువంటి అభిప్రాయం నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నాను కాబట్టి, ఆ తర్వాత కాలంలో విడిపోయాం కాబట్టి కొంత బాధ ఉండేది. అయితే ఈ 6 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్, ముఖ్యంగా ఢిల్లీ వచ్చినప్పుడు ఆయన 2-3 రోజులు ఉంటే ఆయనతో ఎక్కువ సమయం గడపడానికి ఢిల్లీలో నాకు దొరుకుతుంది. అదేవిధంగా హైదరాబాద్ అమరావతిలో 2-3 సార్లు నేను అపాయింట్మెంట్ తీసుకుని కలిశా. అంటే సమస్యల మీద, ఈ రాష్ట్రంలో అభివృద్ధి మీద ఆయనకు ఉన్నటువంటి విజన్, అంతేకాదు వ్యక్తుల్ని ఆయన గౌరవించేటువంటి విధానం, వ్యక్తుల్ని ఆయన ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఆయన గౌరవించేటువంటి విధానం, ఆయన ఒక సమన్వయం కానీ, ఆయన సమాధానం ఇచ్చేటువంటి తీరు కానీ, మనకు నచ్చ చెప్పేటువంటి విషయంలో కానీ నాకుండి చంద్రబాబు నాయుడు గారికి ఉన్నంత ఓపిక మరొకరికి ఉంటుందని నేనైతే అనుకోవడం లేదు. అదేవిధంగా నారా లోకేష్ గారు ఈ మధ్యకాలంలో 1-2 సార్లు ఎక్కువ సమయం గడిపాం.
ఇవాళ ఈ రాష్ట్రానికి భవిష్యత్తులో దిశ దశ నిర్దేశం కలిగినటువంటి నాయకుడిగా, ఒక సమర్థమైనటువంటి నాయకుడిగా, ప్రజలతో మమేకమై కలిసేటువంటి విధంగా ఈ మధ్యకాలంలో ఒక గంట పాటు నేను ఆయన హైదరాబాద్లో కలిసి మాట్లాడుకోవడం జరిగింది. సమయం దొరికింది. రిసీవ్ చేసుకునేటువంటి విధానం చిన్నైనా పెద్దయినా, డబ్బున్నా లేకపోయినా, కార్యకర్త అన్నా నాయకుడన్నా ఒకటే విధంగా ఆయన రిసీవ్ చేసుకునేటువంటి విధానం. ఇవాళ అక్కడ విగ్రహం దగ్గర ఆవిష్కరణ సమయంలో ఆయన అక్కడ కార్యక్రమాన్ని నడిపించినటువంటి విధానం, దారిలో పొడుగున విద్యార్థి దగ్గర ఆగి మాట్లాడడం, ఒక ముఖ్యమంత్రి కొడుకు ఒక రాష్ట్ర మంత్రిగా దారిలో ఎక్కడో న్యూస్ పేపర్లో రోడ్డు మీద పడి ఉంటే ఆయనే తీసి నలిపేసి పక్కన పాడేయడం, అరే ఈయన్ని కూడా మనం చూసి కొన్ని నేర్చుకోవాలనేటువంటి విధంగా నేను ఆయన అయితే గమనించాను. అంతేకాదు గౌరవించేటువంటి విధానం, ఎవరన్నా అతిథులు వచ్చినా, వివిధ పార్టీలకు చెందినటువంటి కార్యకర్తలు నాయకులు వచ్చినా ఆయన మాట్లాడేటువంటి విధానానికి నేను ఆకర్షితున్నయ్యా. నా పార్టీ భారతీయ జనతా పార్టీ, నా నాయకత్వం భారతీయ జనతా పార్టీ. కానీ ఏ పార్టీలో ఉన్నా ఎవరున్నా మంచి స్వభావం కలిగినటువంటి వ్యక్తుల్ని ప్రేమించాలి, ఆదరించాలి, గౌరవించాలి అనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి. ఈ మధ్యకాలంలో మా పార్టీలో నాయకులు కూడా చెప్పా, చాలా సమావేశాల్లో మా ముఖ్య నాయకులతో, కేంద్రంలో నాయకులతో మాట్లాడేటువంటి సందర్భంలో జనరల్గా రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందని నన్ను అడుగుతున్నారు. కాబట్టి సార్ చాలా బాగుంది, చక్కటి సమన్వయంతో వెళ్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, నారా లోకేష్ గారి గురించి ప్రత్యేకంగా చెప్తూ ఉన్నా. సార్, ఇదివరకు చంద్రబాబు నాయుడు గారిని దూరంగా చూసాం, దగ్గరగా వెళ్ళాల. ఆయన పార్టీని అభివృద్ధి చేసుకోవడం కోసం, ఆయన పార్టీని కాపాడుకోవడం కోసం ఆయన తీసుకునేటువంటి రాజకీయపరమైనటువంటి నిర్ణయాలు కొన్ని మనకు నచ్చకపోవచ్చు, రాజకీయపరమైన నిర్ణయాలు మనకు నచ్చకపోవచ్చు. కానీ అభివృద్ధి విషయంలో, సమన్వయం విషయంలో, ఢిల్లీ పెద్దలను గౌరవించేటువంటి విషయంలో ఆయనకి ఏమాత్రం కూడా ఆయనకి వెనకం చేసేటువంటి ప్రసక్తి లేదు. చక్కటి సమన్వయంతో ముందుకు వెళ్తున్నాం. వారిద్దరికీ నేను వ్యక్తిగతంగా అభినందిస్తున్నాను. నేను చెప్తున్నాను మీ అందరికీ, మా పార్టీ కేంద్ర నాయకత్వానికి చెప్పా, రాష్ట్ర నాయకత్వానికి చెప్పా. కాబట్టి భవిష్యత్తులో ఏదో స్లిప్ వచ్చింది, టైం అయిపోయిందని వచ్చింది కాబట్టి రఘు గారికి తెలియపోయినా రఘు గారు పురమాయించుంటారు ఇది. ఎందుకంటే రైట్, ఏదేమైనా సార్ మేము చక్కటి సమన్వయంతో వెళ్తున్నాం. మీ చంద్రబాబు నాయుడు గారు, మీ తండ్రి గారు, మీ యొక్క ఆలోచనలతో ఈ జిల్లాలో కూటమికి సంబంధించి సమన్వయంతో కూడా చక్కగా వెళ్తున్నాం. మరి రాబోయేటువంటి రోజుల్లో ఈ విధంగా మనం కలిసి పనిచేయాలా. కేంద్రం నుంచి పెద్ద ఎత్తున సహకారం ఇవాళ రాష్ట్రానికి అందుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా సంతృప్తిగా ఉన్నారు. కూటమి చక్కటి సమన్వయంతో పనిచేస్తుంది. ఇదే అనేక సంవత్సరాలు రాబోయే సంవత్సరంలో మనం పనిచేయాలా. ఈ సమన్వయం కనుక దెబ్బతిన్నట్లయితే మనం కోల్పోయి పదవులు కానీ రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది. ఎవరైతే గతంలో ఉన్నటువంటి సైకో ఉన్నాడో మళ్ళీ వాడు అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అవకాశం, ఆ సైకో ఈ రాష్ట్రంలో అధికారంలోకి మళ్ళీ రాకూడదు అంటే ఆ బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ మరొకసారి నారా లోకేష్ గారికి అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.